హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ మన ఊరి దగ్గరలో తాజ్మహల్ ఎగ్జిబిషన్ పెట్టారంటే ఒకసారి చూద్దామని వెళ్ళాం. కానీ అక్కడ ఎంత బాగుందో అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. అన్నీ బాగున్నాయి. అంటే చార్మినార్ ఎగ్జిబిషన్ అంటే చార్మినార్ లాగా ఒక సెట్టింగ్ చేస్తారనమాట. సెట్ చేస్తారు అక్కడ. రియల్ చార్మినార్ చూసిన ఫీలింగ్ కలుగుతుంది అనమాట. మనం దాని మీద పైకి ఎక్కొచ్చు, దానికి టికెట్ ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ప్రతి గేమ్ ఉంటుంది. ప్రతి దానికి 50 రూపీస్, 100 రూపీస్ మనం ఆడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ స్వీట్ పొటాటో ఒకటి ట్రై చేశాను. అది పొటాటో స్ప్రింగ్స్ బాగుంది. అది 50 రూపీస్ తీసుకున్నారనమాట. ఇవి గేమ్స్ ఉన్నాయి, చాలా రకాల గేమ్స్. బాణం తీసి వేస్తే కరెక్ట్ ఆ బాణం తగిలితే మనకు అందులో ఒక టెడ్డీ బేర్ వస్తుంది అనమాట. అలాగ మనం రింగ్ వేయడం చాలా ఉన్నాయి ఆటలు. బాణాలు, చీపులు, మళ్ళీ తర్వాత భోజనం చాలా అందమైనవన్నీ ఉన్నాయి. పెన్సిళ్ళల్లో చాలా రకాల పెన్సిల్స్, చాలా రకాల పెన్స్, ఎలైజర్స్, చాక్ మార్క్స్ కలిపినవి చాలా చాలా ఉన్నాయి అసలు. పిల్లలతో తీసుకెళ్తే మాత్రం మన జేబు ఖాళీ అవ్వాల్సిందే. మీరు చూస్తున్నారు వీడియోలో చూపించిన విధంగా అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మనం చూస్తే మతిపోతుంది. కానీ బయట రేట్ల మీద పోల్చుకుంటే ఈ రేట్లు కొంచెం ఎక్కువనే చెప్పుకోవచ్చు. తర్వాత గాజులు, నాప్కిన్స్, స్పెట్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీమో బ్యాంగిల్స్, ఇవన్నీ మనకు కావాల్సిన రకాల అన్ని రకాల బ్యాంగిల్స్ అన్నమాట. మట్టి గాజుల నుంచి కుందన్స్ బ్యాంగిల్స్ వరకు అన్నీ ఉన్నాయన్నమాట. ఏదైనా ఏ రేటు కాడ నుంచి అంటే ఓ 30 రూపీస్ కాడ నుంచి 200, 300 వరకు ఉన్నాయన్నమాట రేట్స్. ఇంకా ఏదైనా ఫిక్స్డ్ రేటు, మనం ఇంకా బేరాలు గట్టా ఏమి ఉండవు అనమాట. ఎక్కువ ఏమున్నాయంటే గేమ్స్ ఉన్నాయి. అంటే ఎక్కువ ఇది 100 రూపాయలు ఇస్తే 3 రింగ్స్ అలాగా. మళ్ళీ తర్వాత అటు పక్కకు చెక్క మంచాలు, ఇవి చెక్కతో చేసిన ఐటమ్స్ ఉన్నాయన్నమాట. చాలా పిల్లలకి కావాల్సిన బొమ్మలు, గురుగులు, మనం పిల్లలు తీసుకెళ్ళే చాలా అనమాట. అన్ని ఫిక్స్డ్ రేటే, మనం ఏది బేరమాడతాకు ఉండదు, అన్ని ఫిక్స్. మనకు నచ్చినవి తీసుకొని వచ్చేయడం అనమాట. ఈ చెక్క చెప్పాను కదా, డ్రెస్సింగ్ టేబుల్స్ ఇవన్నీ అన్నీ ఇంకా రేట్ అనమాట. అన్నీ బాగున్నాయి గేమ్స్ అన్నీ. చిల్డ్రన్స్ వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారు. ఇవి కూడా అంతే, మనకి ఏది తగిలితే దాన్ని బట్టి అందులో ఉన్న ఒక ఐటెం వస్తుంది. రాకపోతే బెటర్ లక్ నెక్స్ట్ టైం అంటారు అనమాట. అంతే. 50 రూపీస్ ఏమైద్ది అని ట్రై చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఆటలన్నీ మనం ఒకసారి ఆడుకోవచ్చు అనమాట నా దృష్టిలో అయితే. కానీ చాలా ఎంజాయ్ చేసాం, చాలా బాగుందన్నమాట. మేము మా ఫ్యామిలీతో వెళ్ళాం. ఒకసారి వెళ్ళొచ్చు, ట్రై చేయొచ్చు. ఇవే కాకుండా అవి కూడా ఉంటాయి అన్నమాట. జాయింట్ వీళ్ళు అగోండి, జాయింట్ వీళ్ళు, కొలంబస్, పిల్లలు ఎక్కేవి, ఆట ఆడుకునేటివి, గుర్రాలు గిర్రాలు ఇవి అనమాట. ఇవేమో రింగులు, మనం బాల్ వేస్తే మనకు తగిన దాన్ని మొత్తం టోటల్ చేస్తే అక్కడ ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ మనకు తగిలితే అది వస్తుంది, లేకపోతే ఏమి రాదనమాట. అది బయట నుంచి తాజ్మహల్, అది తాజ్మహల్ సెట్టింగ్ అనమాట. మేము ఇంకా తాజ్మహల్ సెట్టింగ్కి వెళ్ళలేము. రియల్ చార్మినార్ తాజ్మహల్ చూస్తే ఒకలాగా ఉంటుంది, మరి ఈ చార్మినార్ నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. నా కంటెంట్ మీకు నచ్చితే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దు. బాయ్. సబ్స్క్రైబ్.